దేవుని ఘనమైన పరిశుద్ధ నామములో నా ప్రియమైన సహోదరి సహోదరులకు క్రీస్తు యేసు నామములో శుభాలు తెలియజేస్తున్నాండి. Pastor Moses Prince, Voice of Jesus Ministries లైవ్లో పార్టిసిపేట్ అవుతున్నా మీ అందరికీ కూడా నా నిండు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అందరు బాగున్నారా అండి? మీ కొరకు, కుటుంబాల కొరకు నిత్యము ప్రార్థిస్తున్నాం. ప్రభు మీ జీవితాల్లో తన శాంతిని, సమాధానాన్ని మీ హృదయాల్లో, మీ మనసులో నిండుగా నింపునుగాక. మీ సమస్యలన్నీ తొలగిపోనుగాక. మీ కలవరాలు, మీ భయాలు, మీకు కలిగే ప్రతి వేదన యేసయ్య తొలగించి నిండారులుగా మిమ్మను దీవించునుగాక. దయచేసి కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థించి ముందుకెళ్తానండి. పరిశుద్ధుడైన తండ్రి, మీకు స్తోత్రాలు నాయన. ఎవరైతే లైవ్ని వీక్షిస్తున్నారో ప్రభా, వారందరినీ జ్ఞాపకం చేసుకోండి. మీ నామంలో తండ్రి వారి సమస్యలు తొలగించండి, వారి కష్టాలు తీసివేయండి ప్రభా. వ్యాధిగ్రస్తులను స్వస్థపరచండి. నెమ్మది లేని వారికి నెమ్మది దయచేయమని నాతో మాతో మీరు మాట్లాడి మహిమను పొందమని యేసు నామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. Thank you అండి. మినిస్ట్రీ కొరకు, మా కొరకు ప్రార్థిస్తున్నాం. మీ అందరికీ కూడా నిండు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అలాగే మీ జీవితంలో మేలు పొందాలని, మీ కుటుంబాలు క్షేమంగా ఆశీర్వాదకరంగా ఉండాలని మేము కూడా ప్రార్థిస్తున్నాం. ఇప్పటి వరకు మీ జీవితంలో చేస్తున్న ప్రతి మేలును బట్టి, ప్రతి కార్యాన్ని బట్టి, మీ జీవితాల్లో జరుగుతున్న మంచి కార్యాలను బట్టి మేము కూడా విని సంతోషిస్తున్నాం. దేవుడు ఇంకా బలమైన కార్యాలు మీ జీవితంలో జరుగునుగాక. మీ ప్రార్థనలన్నిటికీ జవాబు కలుగునుగాక. మీ సమస్యలు మీ నుంచి వీడిపోయి మీ హృదయానికి, మీ మనస్సుకు నెమ్మది కలుగునుగాక. మంచిది. గత నెలంతా అలాగే జూన్ మాసం చూస్తూ చూస్తూ 15 రోజులు దాటిపోయి మనం ముందుకు వెళ్ళిపోతున్నాం. అలాగే మరి ఇంకా మీ వ్యక్తిగతంగా ఉన్న మీ సమస్యలు, మీ కష్టాలు మాకును తెలియజేసినట్లయితే మేము కూడా కలిసి మీతో కూడా ప్రార్థిస్తాం. అలాగే పరిచర్యను ప్రేమిస్తున్న మీకు ఈ లైవ్ ద్వారా, అలాగే ఈ ఛానల్ ద్వారా మరొకసారి మిమ్మల్ని నేరుగా కలవకపోయినా, నేరుగా మీ దగ్గరికి రాకపోయినా మా హృదయాల్లో, మా మనసులో నిత్యము మిమ్మల్ని జ్ఞాపకం చేసుకుంటూ దేవుని సన్నిధిలో ప్రార్థిస్తున్నాం. నిండైన దీవెనలు మీ కుటుంబానికి కలుగునుగాక. చదువుకుంటున్న పిల్లలకు మంచి ఆరోగ్యాన్ని దేవుడిచ్చునుగాక. అలాగే మీ ఉద్యోగాల్లో లేదా పొలం కావచ్చు, చేతి పని కావచ్చు, ఒకవేళ మీదే ఏ పని చేస్తున్నా ఆ పనిలో ప్రభు మీకు తోడై ప్రభు మీ జీవితాల్లో తన శాంతిని సమాధానము కలగచేయునుగాక. కొంతమంది గర్భఫల సమస్యల కోసము తెలియజేశారు. అలాగే కుటుంబ సమస్యలు, మీ వ్యక్తిగత సమస్యలన్నీ ఆగకుండా నిత్యము ప్రభు సన్నిధిలో జ్ఞాపకము చేసుకుంటూ ప్రార్థిస్తూనే ఉన్నాం. తప్పక మీ శరీరములో, మీ ఆత్మలో, మీ మనస్సులో, మీ జీవితాల్లో దేవుడు చక్కని ఆరోగ్యాన్ని, సమాధానాన్ని దేవుడు మీకు ఇచ్చునుగాక. మంచిది. నా వాక్య ధ్యానంలోకి వెళుతున్నానండి. విశ్వసించు వారి కడుపులో నుండి జీవ జల నదులు పారును. గత దినాల నుంచి విశ్వాసాన్ని గురించి మాట్లాడుతున్నాను, మీరందరూ వింటున్నారు. ఎవరైతే ప్రభునందు విశ్వాసం ఉంచుతారో వారి జీవితాల్లో వారి కడుపులో నుండి జీవ జల నదులు పారునని దేవుని యొక్క వాక్యం అంటుంది. విశ్వసించువారు పొందబో ఆత్మను గురించి ఈ విధంగా చెప్పినట్లుగా చూస్తున్నాం. చూద్దామండి. యోహాను సువార్త 7వ అధ్యాయం 38వ వచనం. నా యందు విశ్వాసముంచువాడెవడు లేఖనము చెప్పినట్టు వాని కడుపు నుండి జీవజల నదులు పారునని బిగ్గరగా చెప్పెను. అంటే ప్రభునందు విశ్వాసం ఉంచిన తర్వాత దేవుని రక్తములో కడగబడి దేవుని ఆత్మతో నింపబడాల. ఇక్కడ విశ్వసించే ప్రతి వారిలో కూడా ఎవరైతే విశ్వాసం ఉంచుతున్నారో లేఖనము చెప్పినట్టు వాని కడుపులో ఉండి జీవజల నదులు పారునని బిగ్గరగా చెప్పెను. దేని కొరకు వ్రాయబడి ఉన్నదంటే, నిజమే ప్రియులరా, ప్రభు దేని గురించి మాట్లాడుతున్నంటే పొందబో యొక్క ఆత్మను గురించి మాట్లాడుతున్నాడు. మరి మీ జీవితంలో దేవుడు తన ఆత్మను మీకు అనుగ్రహించునుగాక. విశ్వసించిన ప్రతి వారిలో ఈ గొప్ప అనుభవాన్ని చూస్తాం. రక్షించబడటమే కాదు, రక్షించబడిన పిదప మన కడుపులో నుంచి జీవజల నదులు పారునంట. ఇంత అద్భుతమైన కార్యం. మరి లైవ్ చూస్తున్న మీ జీవితంలో ఇది కింది చదువుతున్నాను. తన యందు విశ్వాసముంచువారు పొందబో ఆత్మను గూర్చి ఆయన ఈ మాట చెప్పెను.
అంటే ఎవరైతే దేవుని యందు విశ్వాసం ఉంచుతారో వారి జీవితాలు జరగబోయే విషయాన్ని మాట్లాడుతున్నాడు. ప్రభునందు విశ్వాసం ఉంచి యేసు ప్రభుతో 3.5 సంవత్సరాలు శిష్యులుగా తిరిగిన వారి జీవితంలో మేడగది అనుభవంకి వచ్చినప్పుడు ఈ వాగ్దానం వారికి కూడా నెరవేరినట్లుగా, శిష్యులకు నెరవేరినట్లుగా చూస్తున్నాం. వారే కాదు, విశ్వసించు ప్రతి వారి జీవితంలో వారి కడుపులో నుండి జీవ జల నదులు పారునని బిగ్గరగా చెప్పెను. తన యందు విశ్వాసముంచువారు పొందబో ఆత్మను గూర్చి ఆయన ఈ మాట చెప్పెను. యేసు ఇంకా మహిమపరచబడలేదు గనక ఆత్మ ఇంకా అనుగ్రహింపబడలేదని దేవుని యొక్క వాక్యం అంటుంది. అవును ప్రియులారా, ఆత్మాభిషేకము చేత నింపబడాలా, దేవుని ఆత్మను కలిగి ఉండాలా. ప్రభు యొక్క ఆత్మ ఎక్కడ ఉంటుందో అక్కడ స్వాతంత్ర్యం ఉంటుంది. వితౌట్ హోలీ స్పిరిట్, పరిశుద్ధాత్మ అభిషేకము లేకుండా లోకంలో ఉన్న పాపాన్ని, సాతాన్ని, సమస్యల్ని, నువ్వు ఎదుర్కొంటున్న కష్టాల్ని నీ సొంత శక్తితో, నీ సొంత బలముతో జయించలేం, ఎదుర్కోలేం. ఎప్పుడైతే మనలో దేవుని ఆత్మ ఎలా పారుతుందంట, జీవ జల నదులు పారునని బిగ్గరగా చెప్పెను. కడుపులో నుండి పారుతుందంట. మీ జీవితంలో ఈ అనుభవం జరుగును గాక. నిజంగా మీరు దాహముకుంటే, ఆశ కలిగి ఉంటే, దేవుని ఆత్మను గూర్చి ఆకలిగా ఉంటే ప్రభు మీలోకి వస్తాడు. మీలో ఈ అనుభవాన్ని చూస్తారు. ఏంటి ఈ అనుభవం అంటే, మీ నుండి, మీలో నుండి, మీ కడుపులో నుండి, మీ నోటి గుండా దేవుని ఆత్మ ప్రవాహము, జీవజల నదులు పారునని చెప్పబడిన మాట నిశ్చయంగా మీరు మీ అనుభవంలో చూస్తారు పిల్లరా. అటువంటి అనుభవాన్ని ప్రభు మీకు ఇచ్చునుగాక. అయితే ఇక్కడ మనం చేయాల్సిన ఒక ప్రాముఖ్యమైన పని ఉన్నది. మనం ఏం చేయాలంటే దాహము కొనాల, దప్పికొనాల. అనగా మనము ఆశ కలిగినప్పుడు దేవుడు తన ఆత్మనిస్తాడు. ఇలా చూస్తున్న మీ జీవితంలో దేవుని జీవ జల నదులు మీలో పారి ప్రవహించి మీ సమస్యలన్నీ కొట్టి పారవేసునుగాక, దూరపరచునుగాక. ఇక్కడ సమాధానం లేదా, నెమ్మది లేదా, అనారోగ్యంతో బాధపడుతున్నావా? యోహాను సువార్త 4:14 కనుక చూస్తే, నేనిచ్చు నీళ్లు త్రాగువాడెప్పుడు దప్పికొనడు, నేను వానికిచ్చు నీళ్లు నిత్యజీవముకై వానిలో ఊరడి నీటి బుగ్గగా ఉండునని ఆమెతో చెప్పెను. ఈ విషయం మనందరికీ తెలుసు.
సుక్కారను ఊరిలో ఒక సమరయ స్త్రీ ఉన్నట్టుగా చూస్తున్నాం. పాపాత్మురాలని మనమందరం ఈ విషయాలు, కొన్ని విషయాలు మనం ఇక్కడ చూస్తాం. అయితే యాకోబు బావి ఉంది. ఆ బావిలో నీళ్లు త్రాగువాడు మళ్ళా దాహము కొంటాడు. ఈ న్యాచురల్ వాటర్ తాగితే మనకేమవుతుందంటే మళ్ళా దాహము కొంటాం, దాహం అవుతుంది. కానీ ప్రభువిచ్చు నీళ్లు త్రాగువాడు, ప్రభు ఇచ్చు ఆత్మతో నింపబడువాడు, నేనిచ్చు నీళ్లు త్రాగువాడు ఎప్పుడు దప్పికొనడు. నేను వానికిచ్చు నీళ్లు ఆ జీవజలం నిత్య జీవమునకై వానిలో ఊరడి నీటి బుగ్గగా ఉండునని ఆమెతో చెప్పెను. నిజమే, ఈ విషయాలు విన్నా, ఆమెతో మాట్లాడినా, తదుపరి ఆమె కుండని విడిచిపెట్టి ఊరికి వెళ్ళి మెస్సయాను కనుగొన్నట్టుగా బైబిల్లో మనం చూస్తున్నాం. ఇక్కడ ఒక ప్రాముఖ్యమైన మాట అంటున్నాడు. ఈ నీళ్లు త్రాగువాడు మళ్ళా దాహం కొంటాడు, నేనిచ్చు నీళ్లు త్రాగువాడు మరి ఎన్నడు దాహముగొనడు. అయితే ఆ స్త్రీ అంటుంది, ఆయన చూచి, అయ్యా నేను తప్పికొనకున్నట్లు చేదుకొట్టకు ఇంత దూరం రాకుండా ఆ నీళ్లు దయచేయమని అడగగా యేసు కొన్ని విషయాలు ఇక్కడ మాట్లాడినట్టుగా చూస్తున్నాం. అయితే అడిగేవారెవరో కనుక తెలిస్తే నువ్వు ఆయన్ని అడుగుతావు. అప్పుడు ఆ స్త్రీ, అయ్యా ఈ బావి లోతైనది, కొంచెం పదవచనం చెప్తే, అందుకు యేసు దేవుని వరమును నాకు దాహమును కిమ్మని నిన్ను అడుగువాడెవడు అది ఎరిగి ఉంటే, అంటే నీళ్ళిమ్మన్నాడు. ఆ నీళ్ళిమ్మని అడిగిన ఆయన ఎవరో గనుక నువ్వు ఎరిగి ఉంటే ఆయనను అడుగుతావు, ఆయన నీకేమిస్తాడు తెలుసా? జీవజలమిచ్చును. ఈ జీవజలాల చేత నింపబడ్డావా? ఈ లోక దాహము తీరిందా? పాప దాహము తీరిందా? తీరాలంటే దేవుని ఆత్మతోనూ నింపబడాలా. అప్పుడు నీ కడుపులో నుంచి దేవునికి వాక్యం అంటుంది, జీవజల నదులు పారునంట. పొందబో యొక్క ఆత్మను గురించి ప్రభు ఈ విధంగా చెబుతున్నట్టుగా చూస్తున్నాం. మరి ఇప్పుడు నేను అడుగుతున్న వారు ఎవరో నీకు తెలుసా అంటే యేసు ప్రభు అంటున్నాడు. అందుకు యేసు, నువ్వు దేవుని వరమును నాకు దాహమున కిమ్మని నిన్ను అడుగుచున్నవాడెవడు అది ఎరుగుంటే నువ్వు ఆయనను అడుగుతువు. అది దేవుని వరం. ఏంటి ఆ వరం? ఆ జీవజలం, ఆ జీవజల నదులు, ఆ నీటి బుగ్గ. ఆయన నీకేమిస్తాడు నువ్వు అడిగితే ఆయన నీకు జీవజలమిచ్చును.
ఎంత అద్భుతమైన కార్యం. ఆమె అనుకుంటుంది, ఈ బావి కొరకు, యాకోబు బావి, అందులో నీళ్లు, నువ్వు యాకోబు కంటే గొప్పవాడవా? అవును, మెస్సయ్య, యేసు ప్రభు రక్షకుడు, పాపములను తీసివేటకు శక్తిమంతుడు, బలహీనతను స్వస్థపరచగలడు, నెమ్మది ఇవ్వగలడు, నిన్ను నీ కుటుంబాన్ని దీవించగలడు. ఇది ఎప్పుడైతే ఈ జీవ జలాల చేత మనం తాకబడతామో, నింపబడతామో, మన కడుపులో నుంచి జీవజల నదులు ప్రవహించినప్పుడు మన ఆత్మకు, మన దేహాలకు, మన కుటుంబాలకు ఎంతో క్షేమం, ఎంతో నెమ్మది, ఎంతో సంతోషం, చక్కటి ఆరోగ్యాన్ని మనం చూడగలం. లైవ్ చూస్తున్న మీ అందరి జీవితంలో ఈ రోజు నుంచి మీ కడుపులో నుంచి జీవజల నదులు ప్రవహించునుగాక. మీ సమస్యలన్నీ తీరిపోతాయి ప్రియులారా. మీ జీవితాల్లో బలమైన కార్యాలు జరుగుతాయి. అయితే బైబిల్లో దేవుని యొక్క వాక్యంలో ఒక మాట ఉంది ప్రియులారా. యెషయా గ్రంథం 58వ అధ్యాయము 11వ వచనాన్ని చదువుతున్నాను. దేవుని యొక్క వాక్యంలో గనుక చూసినట్లయితే దానికంటే ముందుగా ఒక వచనాన్ని చూద్దాం. యెషయా గ్రంథం 44వ అధ్యాయం, ఇది చదివితే మనకి ఇంకా క్లారిటీగా మనకు అర్థమవుతుంది. 3వ వచనం, నేను దప్పిగలవాని మీద నీళ్లను, ఎండిన భూమి మీద ప్రవాహ జలాలు కుమ్మరించదను. నీ సంతతి మీద నా ఆత్మను కుమ్మరించదను, నీకు పుట్టిన వారిని నేను ఆశీర్వదించదను. అంటే ఈ అనుభవాన్ని, ఈ ఆత్మాభిషేకాన్ని మన కడుపులో నుంచి జీవ జల నదులు ఉబకాలంటే, పారాలంటే, ప్రవహించాలంటే, వడిగా ప్రవహించాలంటే మనం ఏమి చేయాలా? దప్పిగొనాలా? ఇక్కడ దేవుని యొక్క వాక్యం అంటుంది, దప్పిగలవాని మీద నీళ్లను, ఎండిన భూమి మీద ప్రవాహ జలాలు కుమ్మరించదును. ఏ నీళ్ళను గురించి, ఏ ప్రవాహ జలాన్ని గురించి మాట్లాడుతున్నాడు? ఆత్మను గురించి మాట్లాడుతున్నాడు. నీకే కాదంట, నీ సంతతి మీద నా ఆత్మను కుమ్మరించదును, నీకు పుట్టిన వారిని నేను ఆశీర్వదించదును. ఈ చివరి దినాల్లో, అంత్య దినములలో, అంత్య దినాలు కాదు, అంత్య దినములకి చివరి దినాల్లో ఉంటున్నాం మనం. దేవుని రాక సమీపముగా ఉంటున్న ఈ దినాల్లో దేవుని ఆత్మ దాహము మనలో ఉండాలా? అప్పుడే మనం సిద్ధపాటు కలిగి ఉండగలం, ప్రభుని ఎదుర్కోగలం, మన దివిటీలు మండగలవు, మన జీవితం పరిశుద్ధ జీవితాన్ని కలిగి ఉండగలం. దేహాల్లో, కుటుంబంలో, లోకంలో కనబడే పాపాన్ని, సాతాన్ని, మరి ఇప్పుడు ఎదుర్కొంటున్న ప్రతి సమస్యను జయించగలం, దీవించబడగలం. ఇక్కడ అంటున్నాడు, దప్పిగలవాని మీద నీళ్లను, ఎండిన భూమి మీద ప్రవాహ జలాలంట. ఒకవేళ ఎండిపోయినట్టుగా ఉందా నీ జీవితం, నీ హృదయం, నీ ఆత్మ, నీ మనస్సు కలవరంగా ఉందా, భయంగా ఉందా? అయితే ప్రభు నుంచి వచ్చే ఆ జలం నీ మీద కుమ్మరించబడినప్పుడు, నీ సంతతి మీద తన ఆత్మను కుమ్మరించినప్పుడు, నీకు పుట్టిన వారిని నిన్ను ఆశీర్వదిస్తా అని దేవుని యొక్క వాక్యం అంటుంది. నీటి కాలువల యొద్ద నాటబడిన నిరవంజి చెట్లు గడ్డిలో ఎదుగునట్లు వారు ఎదుగుదురు. ఎంత అద్భుతమైన కార్యం! ఎప్పుడైతే దేవుని ఆత్మతో నువ్వు తాకబడతావో, నింపబడతావో, నీటి కాలువల యొద్ద నాటబడిన నిరవంజి చెట్లు గడ్డిలో ఎదుగునట్లు వారు ఎదుగుతారంట. నీ సంతతి వారు ఆశీర్వదించబడతారంట, దీవించబడతారంట. ఇలా చూస్తున్న మీ జీవితంలో నీ సంతానం యేసునామములో ఆశీర్వదించబడునుగాక. అయితే ఇక్కడ చూసినట్లయితే దాహము గుణాల, దప్పిగొనాల, దేవుని గూర్చిన తృష్ణ నీకు ఉండాల, పరిశుద్ధాత్మ యొక్క నింపుదల గూర్చిన ఆశ నీలో ఉండాల. ఎప్పుడైతే నువ్వు ఆశపడతావో, ఎప్పుడైతే నువ్వు దాహాన్ని కొంటావో, నీలో ఆ దాహం ఉన్నప్పుడు దేవుడు తప్పక నీ మీద ఆత్మను కుమ్మరిస్తాడు. యెషయా గ్రంథం 59:21 చూస్తే, నేను వారితో చేయు నిబంధన ఇది, నీ మీదనున్న నా ఆత్మయు నేను నీ నోట ఉంచిన మాటలు నీ పిల్లల నోట నుండి, నీ పిల్లల పిల్లల నోట నుండి, నీ పిల్లల పిల్లల నోట నుండి ఈ కాలం మొదలుకొని ఎల్లప్పుడూ తొలగిపోవని యెహోవా సెలవిచ్చుచున్నాడు. ఎంత అద్భుతమైన కార్యం! ఇక్కడ నీ మీదే కాదంట, ఒక నిబంధన చేయుచున్నాడు. నీ మీదనున్న ఆత్మ, నేను నీ నోట ఉంచిన మాటలు నీ నోట నుండి, నీ పిల్లల నోట నుండి, నీ పిల్లల పిల్లల నోట నుండి ఈ కాలం మొదలుకొని ఎల్లప్పుడూ తొలగిపోవని యెహోవా సెలవిచ్చుచున్నాడు. Not for you అంటే నీకే కాదంట, నీ పిల్లల మీద కూడా ఆత్మ ఉంచుతాడంట. నా ఆత్మ నిబంధన చేసి నేను వారితో చేయు నిబంధన ఇది. నీ మీద ఉన్న ఆత్మ, నీ మీదనున్న నా ఆత్మయు అంతతోనే డిపార్ట్ అవుతలేదు, అక్కడితో ఆగిపోవట్లేదు, వెడలిపోవట్లేదు. నేను నీ నోట ఉంచిన మాటలు నీ నోట నుండి, నీ పిల్లల నోట నుండి, నీ పిల్లల పిల్లల నోట నుండి. ఎంత అద్భుతం! జనరేషన్ ఆఫ్టర్ జనరేషన్ అంటే నీకు, నీ పిల్లలకు, వారి పిల్లలకు కూడా దేవుని ఆత్మ ఉంచుతాడంట.
ఇది మొదలుకొని తొలగిపోవు, ఎల్లప్పుడూ తొలగిపోని యెహోవా సెలవిచ్చుచున్నాడు. వారి కడుపులోంచి, వారి నోటిలో నుంచి జీవ జల నదులు ప్రవహించునంట. ఈ నది ఎక్కడ ప్రవహిస్తే అక్కడ నెమ్మది ఉంటుంది, నిత్య జీవం ఉంటుంది, సమాధానం ఉంటుంది. నీ ఇంట్లో సమాధానం కలుగునుగాక, నీ ఇంటి వారు రక్షణ పొందురుగాక, నీ శరీరంలో ఉన్న అనారోగ్యం యేసునామములో తొలగిపోనుగాక, నీ పిల్లల పిల్లలు యేసునామములో దేవుని ఆత్మ తొలగిపోక, దేవుని మాటలు తొలగిపోక దేవునిలోనే నడుచుదురుగాక. యెహెజ్కేలు గ్రంథం విషయాన్ని చూస్తే చివరి దినాల్లో లోకంలో ఒకవేళ చల్లారిపోయావా, సన్నగిలిపోయావా, అంటే లోకంలో కలిసిపోతున్నావా? విడిచిపెట్టేటువంటి పరిస్థితులకి మనం రావద్దు. దేవుని చేత ప్రార్థన జీవితం చల్లారిపోయిందా, బలహీనమైపోయావా, లోకాన్ని పాపాన్ని ఇంకా అసహించుకోక ప్రేమిస్తున్నావా? దేవుని ఆత్మ నిన్ను సంధించబోతుంది. దేవుని ఆత్మ నిన్ను తాకబోతుంది. నీ జీవితంలో బలమైన కార్యాలు జరగబోతున్నాయి. యెహెజ్కేలు గ్రంథం నీ స్టడీస్ని బ్లెస్ చేయబోతున్నాడు. నీ శరీరంలో ఉన్న ప్రతి వ్యాధి యేసునామములో తొలగిపోతుంది. నీ బలహీనతల నుంచి దూరం అయిపోనుగాక. నీ వ్యాపారం, నీ కుటుంబం, నీ పిల్లలు, నీ ఇంటివారు, నీ కలిగిన సమస్తం, నువ్వు చేస్తున్న చేతి పని, ministry, church, business, orphanage, widows, ఏదైనా కానీ నువ్వు చేస్తున్నది ఏదైనా కానీ దేవుడు సఫలము చేయనుగాక. అయితే నీ కడుపులో నుంచి దేవుని ఆత్మశక్తి ప్రవహించాలా. చాలామంది వారి కడుపులో చేదునించుకుంటారు. ద్వేషం, అసూయ, అదే కపటం, అదే వైరం, అదే గుణం, చెడ్డ గుణం. యేసునామములో అది తొలగిపోనుగాక.